వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈనింగ్ సార్ నేను మండల దాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్న ముందు పెద్ద మెడికల్ కాలేజ్ పనిచేస్తాను ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్ ఇప్పుడు ఒక రీల్యాన్స్ చేస్తున్నాను అలాగే యూజువల్గా పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ ఇష్యూగర్ చూస్తుండేవన్నీ గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మొదటి మోస్ట్లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళు మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఒళ్ళు ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించండి సార్ ఏంటి కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆన్స్ పాటే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా లేవనగోళ్ళు లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ हां सर हां सर करते हैं పిల్లలు ఇదర సెటిల్ గా లేత ఒకటి బాపా బాబు సర్ బాపి నిలి తాడేరు బాగు అగ్రికల్చర్ బస్ ఐట ఉంది చూస్తున్నా సర్ ఇదర సెట్ చేద్దాంనే వర్క్ అవుట్ చేస్తా థాంక్యూ సర్ నే మండే అట్లానే సటౌట్ చేస్తా థాంక్యూ థాంక్యూ సర్ నమస్కారం సార్ నేను బర్మరిని సర్ థాంక్యూ సర్ సర్ కదామ సార్ లక్షారి అదే శిరావు గారి మీ దగ్గరకు ఒకసారి తీసుకొని వస్తున్నాను సార్ నేను ఎలక్షన్ అయినా తర్వాత తీసుకొస్తాను సార్ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నేను తీసుకొని వస్తాను సార్ సార్ థ్యాంక్ యూ నమస్కారం